చూసారా ఎన్ని దారాలు? బిగినర్స్ నేర్చుకునేటప్పుడు అందరికీ ఇంతేనండి, ఇవన్నీ దారాలు ఇలా ఉంటాయి. ఏంటో తెలుసా? ఐబ్రో థ్రెడ్. కొబ్బరి చిప్పలు ఎందుకు అనుకుంటున్నారు కదా, కొబ్బరి చిప్పలతో ఏం చేయొచ్చు? ఇదంతా అలా చక్కగా తీసేసుకోవచ్చు, చిన్నగా వచ్చేస్తుంది. ఇంకా ఇలా ఈ ఎక్స్ట్రా ఉన్నాయి చూసారా, అవి కూడా మనం మధ్య మధ్యలో యా నున్నగా నున్నగా వచ్చేసింది చూసారా. వచ్చేసానండి మళ్ళీ ఒక కొత్త వీడియోతో. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది కూడా బిగినర్స్కి. Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేస్తున్నాను అన్నది అలా అలా గమనించేసేయండి. నా చేతిలో ఏమన్నది ఐబ్రో థ్రెడ్. ఈ ఐబ్రో థ్రెడ్ ఒక కొస నోట్లో పెట్టేసుకున్నాను, ఇంకొక వైపు ఉన్న ఆ థ్రెడ్ ఉన్న చూసారా, అది ఎడమ చేతిలో పెట్టేసుకున్నాను. అలానే 2 వేళ్ళ 3 వేళ్ళ అన్నది నేర్చుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నది. అలానే నేనైతే 2 ఫింగర్స్తోనే, అంటే మొత్తం 3 వేళ్లతో, 4 వేళ్లతో నేర్చుకుంటారా 3 వేళ్లతో నేర్చుకుంటారా అన్నది మీ చాయిస్. నేనైతే 2 వేళ్లతో ఎలా రోల్ చేస్తున్నాను ఒక్కసారి గమనించండి, గమనించండి. నేను ఇటు తిరిగి చేస్తున్నాను, అటు తిరిగి చేస్తున్నాను. స్ట్రైట్గా పెట్టే ఐబ్రో థ్రెడ్ ఎలా చేయాలి అని రోల్ చేస్తుంటే అర్థం కాదని కొంచెం క్రాస్ అయ్యాను చూసారా. నేనైతే 2 ఫింగర్స్తో ఎలా రోల్ చేస్తున్నానో చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, చూసేసారు కదా. ఇదిగో ఆ 2 వేళ్ళు చూసారు, మొత్తం 3 వేళ్ళు. ఈ 3 వేళ్ళు మ్యావ్ మ్యావ్ అన్నట్టు ఆ ఫింగర్స్ చూసారా, మ్యావ్ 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 అంటే మన లిప్స్ ఎలా కదులుతున్నాయి అలా, ఎలా కలుస్తున్నాయి అలా అన్నట్టు ఆ 3 వేళ్ళు అలా కలవాలి, అలా ఓపెన్ అవ్వాలి. అదే చెప్పింది, అందుకే మ్యావ్ మ్యావ్ అన్నట్టు. ఆ తర్వాత ఇప్పుడు ఇదంతా నేను ఈ సోదంతా ఎందుకు చెబుతున్నాను అన్నది చెప్పాను కదా, బిగినర్స్కి చాలా చాలా ఉపయోగం అండి. అలానే ఐబ్రో థ్రెడ్ కట్ చేస్తున్నాను చూసారా, ఎందుకు కట్ చేశాను అంటే అవసరం లేకుండా కూడా ఎందుకు కట్ చేశాను గమనించారా, అర్థమైందా, తెలుసా తెలీదా అన్నది బిగినర్స్కి తెలియదు కదా, అందుకనే చెప్తున్నానండి. ఒక కస్టమర్ వచ్చేసి ఐబ్రోస్ చేయించుకుంటారు. ఆ ఐబ్రో అయిపోయిన తర్వాత ఏం చేస్తాము, అరే తెగలేదు కదా అని మళ్ళీ ఆ ఐబ్రో థ్రెడ్కి అలా రోల్ చేసి పక్కన పెట్టేసేయకూడదు. ఆ ఐబ్రో అంతవటికి అంటే చేసిన తర్వాత ఆ థ్రెడ్ అంతవటికి కట్ చేసి పడేసేసేయాలి. ఇప్పుడు ఇంకొకటి గమనించండి, టెటడై ఇదేంటో చూసారా, కొబ్బరి చిప్ప. అదేనండి, కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం కొబ్బరి తీసేసిన ఖాళీ డొప్ప ఉంది చూసారా, ఆ డొప్పతో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అన్నది చెప్తాను. ఐబ్రో థ్రెడ్ తీసుకున్నాను, అలానే నేనైతే రెడీగా పెట్టుకున్నానండి. 3 చిప్పలు అట్టు పెట్టుకున్నాను. ఈ 3 చిప్పలు ఏది నాకు అనుకూలంగా ఉంటుంది అన్న దాని ప్రకారం తీసేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఐబ్రోస్ ఎలా చెయ్యాలి, అదేంటి కొబ్బరి చిప్పకి ఐబ్రో థ్రెడ్ ఐబ్రోకి లింక్ ఏంటి అని అనుకుంటున్నారా? లింక్ ఉన్నదండి. ఆ లింక్ ఏంటి అన్నది అసలు బిగినర్స్ ఎలా కంగారు, కన్ఫ్యూజ్, అబ్బబ్బబ్బబ్బా నాకు ఐబ్రోస్ వస్తాయా, నేను చేయగలను, అసలు నేను నేర్చుకోగలనా అని ఎంత భయపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి ఒక భయం అన్నది మన లోపల దాంకొని ఉంటుందండి. ఆ ఫీలింగ్ అలా బయట పెడుతూ భయపడుతూ ఉన్నామనుకోండి, కంగారు కంగారు కంగారుగా ఉంటుంది. అందుకని కంగారు లేకుండానే గమనించి ఇందాక అట్టపెట్టె మీద కొబ్బరి చిప్ప పెట్టి చేస్తూ ఉంటే ఆ అట్టపెట్టె మీద ఉన్న కొబ్బరి చిప్ప కదులుతూనే ఉంది, కదులుతూనే ఉంది. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజు, భయంతో కస్టమర్ కదులుతారా లేదా అన్నది పక్కన పెట్టు, మనమే భయం భయంతో అటు కదులుతాం ఇటు కదులుతాం, నేను చేయగలనా లేదా అని భయం భయంతో గమనిస్తూ కంగారు పడతారు. అందుకే ఆ అట్టపెట్టె మీద ఆ కొబ్బరి చిప్ప పెట్టింది. ఇప్పుడు చూసారా, ఇంకొక కొబ్బరి చిప్ప తీసుకున్నానా, ఆ తర్వాత ఎంత నిదానంగా చేస్తున్నానో చూసారా. కొంచెం స్టార్టింగ్ కన్ఫ్యూజ్, కంగారు ఉంటుంది, భయం భయంతో చేయటం మొదలుపెట్టామా. ఇప్పుడు చూసారా ఎంత నిలకడగా, అంటే ప్రాక్టీస్ చేసి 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 ఆ తర్వాత చేయటానికి అదే మొదలుపెట్టేసామనుకోండి, కొంచెం ధైర్యం వస్తుంది కదా. ఇందాక నేను ఐబ్రో థ్రెడ్ నోట్లో పెట్టుకొని ఒక కొస, ఇంకొక కొస మన చేతిలో అటు పెట్టుకున్నాను కదా, అలానే ఈ 3 ఫింగర్స్తో మ్యావ్ అంటూ చేశాను చూసారా. గాలిలో ఎంతసేపు చేసినా మనకి ఐబ్రోస్ రావండి. కానీ ప్రాక్టీస్ ఏంటి, ఆ ఫింగర్స్తో అలా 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 రోల్ చేస్తూ ఉంటే మనకి చెయ్యి మూమెంట్, ఫ్రీ మూమెంట్ వస్తుంది. అలా కాకుండా ఫ్రీ మూమెంట్ వస్తుంది. అలా కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇదిగో ఇలా కొబ్బరి చిప్ప మీద ఆ పీచు ఉంటుంది చూసారా, అవి మన ఐబ్రోస్ అని ఊహించుకుంటూ ఆ వెంట్రుకలు అలా తీస్తూ ఉంటారు చూడండి. ఆ పక్కన ఎంత అదే ఆ పీచు ఎంత చక్కగా థ్రెడ్డింగ్ అయ్యి వస్తుందో గమనించారా? మరి అప్పుడు భలే ఉత్సాహం వస్తుంది కదా మనం చేస్తున్నప్పుడు, అరే ఇంతేనా, ఇంత ఈజీనా మనం ఐబ్రోస్ నేర్చుకోవటం చేయటం అని అనుకుంటున్నారు కదా. అసలు పార్లర్ అంటేనే పెద్ద టాస్క్ అయిన వర్క్ ఏంటో తెలుసా, ఈ ఐబ్రోసేనండి. ఐబ్రోస్ చెయ్యాలని మనకి ఇంట్రెస్ట్ ఉన్నా కూర్చునే కస్టమర్కి ఎంతో ధైర్యం ఉండాలి. అయితే ఎక్కడ లక్ వస్తుందో తెలుసా, ఆ కస్టమర్కి మనం ఎవరమి ఏంటి అన్నది తెలియకుండా ఉన్నామనుకోండి, ఓ ఈ మేడమే కావాలి ఐబ్రో అదే బ్యూటీషియన్ చేంజ్ చేసుకుందామని చెప్పి ధైర్యంగా కూర్చుంటారు. మనం కొత్త వాళ్ళమా పాత వాళ్ళమా అన్నది వాళ్ళకి తెలియదు. అదే ఇద్దరు ముగ్గురు ఆ సెలూన్లో ఉన్నారనుకోండి, ఎవరు ఇక్కడ మెయిన్ అన్నది అడుగుతారు. అందరం ప్రతి ఒక్కళ్ళు మేము కొత్త వాళ్ళకైతే చెప్పేసేయచ్చు, పాత వాళ్ళకంటే ఇదిగో ఈ మేడం గారు మెయిన్, ఈ మేడం అదే స్టూడెంట్స్ అని చెప్పి తెలిసిపోతుంది. చూసారు ఎంత నున్నగా ఎంత మంచిగా ఆ బేబీ హెయిర్ మొత్తం తీసేసాను. అంటే మనం అలా ఊహించుకోవాలి. ఫస్ట్ మనం ఐబ్రోస్ చేసేటప్పుడు ఫోర్ హెడ్ మీద ప్రాక్టీస్ చేయాలండి. అదే స్టూడెంట్ నేర్చుకునేటప్పుడు కస్టమర్ మీద. ఆ తర్వాత ఐబ్రోస్ చేస్తున్నప్పుడు ఆ ఐబ్రోలో ఒక్కొక్క వెంట్రుక జాగ్రత్తగా ఆ షేప్ని బట్టి ప్రతి కస్టమర్ మీద ఫస్ట్లో చేయించేటప్పుడు నేర్పించేటప్పుడు కొంచెం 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 అలా చేయించామనుకోండి వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది. ఆ తర్వాత ప్రాక్టీస్ మొదలు పెట్టేస్తారు. తర్వాత చక్కగా చేస్తారు. ఎలా నేర్చుకోవాలో చెప్పనా? ఇంకొకసారి ఇంకొక చిన్న చిట్కా అయితే చెప్పనా? మన ఇరుగు పొరుగు, మన చుట్టాలు, ఇరుగు పొరుగు అంటే మనం రోజు కలుస్తూ ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటాం కాబట్టి అక్క చేయించుకో, ఈరోజు నేను ఇట్లా చేస్తున్నాను ప్లీజ్ అక్క అని చెప్పి రిక్వెస్ట్ చేయొచ్చు. అదే ఫ్రెండ్స్ అనుకో, అరే చేయించుకోవే నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి. అలానే బంధువులు, పిన్ని, అక్క, చెల్లి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, రా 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 నేను చేస్తాను అని చెప్పి వాళ్ళని బలవంతంగా అయినా సరే, బంధువులంటే మన ఇష్టం కదా, కూర్చో అని బలవంతంగా కూర్చోబెట్టైనా చేయొచ్చు. నేను ఆ 28 సంవత్సరాల క్రితం అలానే మా ఆడపడుచుల్ని, మా పిన్నిని, మా అక్కని వీళ్ళందరినీ అలా కూర్చోబెట్టి ఎంత చక్కగా ఐబ్రోస్ చేశానో అలానే నేర్చుకున్నానండి. చూసారా మొత్తం ఎంత చక్కగా థ్రెడ్డింగ్ చేశానో. ఇదిగో ఐబ్రోస్ థ్రెడ్డింగ్ చేసేటప్పుడు ఇన్ని దారాలు తెగిపోతాయండి. నాకైతే ఇలా దారాలు తెగలేదు, కానీ మీకు తెలియటం కోసం ఇలా దారాలు తెంపేసినవి ఉన్నాయి, తెగినవి ఉన్నాయి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ టిప్స్? ఐబ్రోస్ కొత్త వాళ్ళకి, బిగినర్స్కి బాగా నచ్చేటట్టే, బాగా మంచి ఉపయోగం ఉండేటట్టే చేశానా? నచ్చితే ఈ వీడియో షేర్ చేశారనుకోండి, ఓ ఐబ్రోస్ కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలా చెయ్యొచ్చు అని చెప్పి 10 మందికి తెలుస్తుంది. రిక్వెస్ట్ చేస్తున్నానే, ఇలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. చాలామందికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి చెప్తున్నానండి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూసారా నున్నగా ఎంత చక్కగా బేబీ హెయిర్ తీసేశాను అని ఫీల్ అవుతూ ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. మళ్ళీ కొత్త వీడియోతో ఇలానే ఇంకొక ఐబ్రోస్ ఎలా చేయాలి అన్నది కొత్త వీడియో.